Welcome to T V three news. Suryapet పట్టణంలోని ఏవీఎం పాఠశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థి అయ్యప్ప మాల ధరించాడని ప్రిన్సిపల్ బయటకు పంపడంతో వివాదం చెలరేగింది. ఈ ఘటనపై అయ్యప్ప స్వాములు, బజరంగ్ దళ్ విద్యార్థి సంఘాల పాఠశాల ముందు ధర్నా చేపట్టాయి. విద్యార్థి విశ్వాసాన్ని అవమానించడం అంగీకార యోగ్యం కాదని నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూడా పాఠశాల యాజమాన్యం ఇలాంటి చర్యలకు పాల్పడిందని, కంకణాలు ధరించిన విద్యార్థులను తిడుతూ పంపించారని తెలిపారు. హిందూ సంప్రదాయాలను అవమానించే ప్రిన్సిపల్పై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై విద్యాశాఖ అధికారులు దృష్టి సారించారు.
నా పేరు ఆర్ మహేష్.
అయ్యప్ప ఇటు చూడు, ఇటు చూడు.
అటు చూడాలి.
ఏవిఎం స్కూల్. నా పేరు ఆర్ మహేష్. నేను స్కూల్కి వచ్చిన స్కూల్కి వచ్చిన తర్వాతకి టీచర్ లెసన్ చెప్తుర్రు. లెసన్ చెప్పేటప్పుడు బుక్ చేతిలో పట్టుకొని కింద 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 చూసుకుంటా లెసన్ వింటున్నా. తర్వాతకి సిస్టర్ నాకు తెలియకుండా వెనకనంగా వచ్చి కొట్టిర్రు. కొట్టినాక నిలబడ్డా లేచి. నిలబడ్డ తర్వాతకి నువ్వు ఈ డ్రెస్ ఎందుకు వేస్తున్నావు, మాల ఎందుకు వేసుకొచ్చినావు, ఏం అవసరం అని చెప్పి ఏం అవసరం అని చెప్పినాక తర్వాతకి కాసేపు నిలబెట్టించిర్రు. నిలబెట్టిన తర్వాత మళ్ళీ అన్నం బెల్ అయిపోయింది. అన్నం తిని వచ్చేసరికి తెలుగు పేపర్ ఇచ్చిర్రు, ఎగ్జామ్ పేపర్. ఎగ్జామ్ పేపర్లో కొన్ని మార్కులు రావాలి నాకు. మార్కుల కోసం అని టీచర్ కాడికి పోయినా. పోయినాక మళ్ళీ ఎదురై మా నువ్వు ఒకసారి చెప్తే అర్థం కాదు, నువ్వు డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావు అని మూడు సార్లు గట్టి కొడితే ఈ పెద్దగా అయింది, అచ్చులు పడ్డాయి ఈపు మీద. ఆ పేరు ఫాతిమా సిస్టర్.
నువ్వు ఎప్పుడు మాల వేసినావు?
నేను ఫస్ట్ తారీఖు వేసిన, నా నిన్న కాక మొన్న నాలుగో తారీఖు.
జరిగింది ఎప్పుడు ఇది? నాలుగు నాలుగో తారీఖు జరిగిందా?
ధర్మాన్ని తక్కువ అవుతుంది ఇక్కడ. మూడు వేల మంది స్వాములు ఉన్నాం. ఎట్లా ఏడికన్నా కొనసాగుతాం మేమైతే. మూడు వేల మంది స్వాములు ఉన్నాం. హిందూ ధర్మం తక్కువ అవుతుంది. జీసస్ అయితే ఇక్కడ బోర్డు పెట్టుకోవాను, ఓన్లీ క్రిస్టియన్ రావాలి స్కూల్కి అని, ఓన్లీ ఫర్ క్రిస్టియన్స్ అని చెప్పి బోర్డు పెట్టుకోవాను. హిందూ అని చెప్పి హిందూ వాళ్ళు ఎందుకు తక్కువ చేసారు? ఇది హిందూ ధర్మం ఉన్నప్పుడు క్రిస్టియన్స్ ఏడా ఉన్నది? నిన్న మొన్న వచ్చి క్రిస్టియన్లు ఇవాళ ఇట్లా చేస్తుర్రు. హిందూ ధర్మం అది. మూడు వేల మంది స్వాములు ఉన్నాం అంతే.
ఇంకోటి, కనీసం పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయలేదు ఇట్లా అవుతుందని. పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయట్లేరు, ఎవరికి ఇన్ఫామ్ చేయట్లేరు. డైరెక్ట్ మాల వేసుకున్న స్వామిల మీద చేయి చేసుకోవాల్సింది ఎవరు చెప్పారు? అసలు ఎక్కడ రైట్స్ ఉన్నాయి? మేము చెప్పేది ఒకటే స్వామి, ఆ స్వామి సస్పెండ్ కావాలి, మాకు న్యాయం కావాలి. కనీసం మాకు న్యాయం ఇప్పుడు న్యాయం చేకూర్చే పరిస్థితిగానే లేదు. ఇప్పుడు ఉన్న ప్రిన్సిపాల్ మేడం గానే లేరు, ఉన్నా కానీ లేరా అని చెప్పి దాచిపెట్టేసిరు ఆ స్వాములని.
ఇప్పుడు లేదంట.
ఈరోజు స్థానిక సూర్యాపేట పట్టణంలో ఏవిఎం స్కూల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి మహేష్ అనే నైన్త్ క్లాస్ చదివేటటువంటి అబ్బాయిని వారు గత ఐదారు సంవత్సరాల నుండి హిందూ సాంప్రదాయం ప్రకారం అయ్యప్ప మాల ధరించేటటువంటి అబ్బాయిని యథావిధిగా నాలుగో తారీఖు పాఠశాలకు జరగడం రావడం జరిగినది. ఆ తదనంతరంలో ఆ పాఠశాలకు వచ్చినటువంటి అబ్బాయిని తక్కువ మార్కులు వచ్చినటువంటి తెలుగు సబ్జెక్టులో తక్కువ మార్కులు వచ్చిన డిస్కషన్ సందర్భంగా ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఆ అబ్బాయిని విచక్షణ రహితంగా కొట్టి ఆ అబ్బాయిని నానా ఇబ్బందులకు గురి చేయడం జరిగినది. మేము ఒక ఒకటే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ స్వాములని కాదు, ఇంకా ఇద్దరు స్వాములు ఉన్నాయి, వాళ్ళని వేధిస్తున్నారు.
మేము ఒకటే విద్యాధికారులకు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ పాఠశాల ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి ఈ పాఠశాలను రద్దు చేసి అక్కడ పనిచేసేటటువంటి సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా భారతదేశంలో ఏకత్వంలో భిన్నత్వం అనేటటువంటి చిన్ననాటి నుండి మాకు చదువులు చెప్పే ఆ గురువులే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఈ సమాజంలో మేము అయ్యప్ప మాలలు కానీ, ఆంజనేయ స్వామి మాలలు కానీ, శివుని మాలలు కానీ, వెంకటేశ్వర స్వామి మాలలు కానీ వేయడంలో రాజ్యాంగంలో ఎక్కడం తప్పని చెప్పబడిందా? ఈ కేవలం ఈ క్రిస్టియన్స్ పాఠశాలను నడుపుతూ ఆ పాఠశాల గతంలో కూడా జరిగిందండి. పోయిన సంవత్సరం కూడా ఇలాంటి మాలలు వేసినటువంటి విద్యార్థులను విద్యార్థిని విద్యార్థుల్ని చాలా నానా ఇబ్బందులకు గురి చేయడము, ఒకవేళ పేరెంట్స్ వచ్చి అడిగితే మా పాఠశాల మా పాఠశాల నియమ నిబంధనలు ఈ రకంగానే ఉంటాయి, మీరు ఇష్టం ఉంటే ఈ పిల్లల్ని ఇలా చదివించండి, లేకపోతే మానేయండి అని చెప్పేసి దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ప్రిన్సిపల్ గతంలో పుస్తకాల మీద కానీ నోట్ నోటి పాఠ్య పుస్తకాల మీద కానీ క్రిస్టియన్స్ సంబంధించినటువంటి లోగోలు ప్రదర్శించి ఈ రకమైనటువంటి మత మార్పిడి కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ విద్యార్థిని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులను కూడా గురి చేస్తూ ఈ ఈ రకమైనటువంటి దుశ్చర్యలు పాల్పడుతూ ఉంది. బీసీజేఏసీ సూర్యాపేట పక్షాన ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కలెక్టర్ గారికి కానీ విద్యాశాఖ అధికారికి కానీ తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేసి ఆ విద్యా మాల వేసినటువంటి ఆ అబ్బాయిని సాయి ఏదైతే ఉన్నదో మహేష్ని వారికి వెంటనే క్షమాపణ చెప్పి రేపటి నుండి ఇంకా పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు, మాలలు ధరించేటటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు, అందరి స్వాములకి క్షమాపణ చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయించి ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా మునుముందు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా బీసీజేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.